నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు థేరగాథల్లోని మాలుక్యపుత్త థేరగాథలు చెప్పుకుందాం. కొన్నిసార్లు భిక్షువులకి వాళ్ళ తల్లి పేరుతోటో తండ్రి పేరుతోటే పిలవడం జరుగుతుంది. అయితే మాలిక్య అన్నది వాళ్ళ తల్లి పేరు. ఈ ఆయుష్మంతుని చేసుకున్న పుణ్యకర్మల కారణంగా దేవలోకాల్లో సంచరిస్తూ సుగతులను పొంది ఇప్పుడు గౌతమ బుద్ధుడు ఉద్భవించిన కాలంలో కోసల దేశంలో శ్రావస్తి నగరంలో ఒక అగ్రహారంలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో మాలుక్యపుత్రుడు జన్మించాడు. తల్లి పేరు మీద అతన్ని మాలుక్యపుత్రుడు అని పిలిచేవారు. అతని తండ్రి రాజుగారి వద్ద ఒక అధికారి. ఒకసారి భగవానుణ్ణి ధర్మ సందేశం విని మాలుక్యపుత్రుడు సంఘంలో ప్రవచితుడయ్యాడు. భగవానుడు మాలుక్యపుత్రునికి చెప్పిన ధర్మోపదేశం మాలుక్యపుత్ర సుత్తగా ప్రసిద్ధిగాంచింది. నాలుగు రకాల తృష్ణల ఉద్భవాన్ని, వాటి నిరోధాన్ని వివరంగా బోధించాడు. విపశ్యన విద్య నేర్చుకొని అనతి కాలంలోనే ఆరు అభిజ్ఞలను అధిగమించి అర్హంతుడయ్యాడు. ఒకసారి వారి బంధువులని చూడడాని కోసమని తన ఊరు వెళ్ళాడు. బంధువులు భోజనాది వసతులు ఏర్ ఏర్పాటు చేశారు. ఎంతో ధనాన్ని ఇవ్వజూపి ప్రలోభ పెట్టారు. అంటే మామూలు జీవితానికి రావడం కోసమని ఎంతో ధనాన్ని ఆశ చూపి దీంతో సుఖంగా జీవించవచ్చు, ఎందుకు ఇన్ని కష్టాలు పడటం అని అతన్ని చెప్పారు. కానీ ఆ ధనంతో వివాహం చేసుకొని పుత్రులను పొందమని సలహా ఇచ్చారు. కానీ ఈ భిక్షువు చలించలేదు. ఈ సందర్భంగా ఈ భగవానుడు తనకు బోధించిన విషయాన్ని గాథల రూపంలో పలికాడు. సామాన్య ప్రజానీకానికి ఉపదేశించే పద్ధతికి భిన్నంగా, విపులంగా కాకుండా భిక్షువులకి ధర్మాన్ని సంక్షిప్తంగా బోధించవలసిందిగా భగవానుణ్ణి మాలుక్యపుత్రుడు అర్థించాడు. భగవానుడు ఇలా ఉపదేశించాడు. చక్షు విజ్ఞానం రూపాన్ని స్పర్శించకపోతే ఆ ఇంద్రియానికి సంబంధించిన రాగం కానీ, తృష్ణ కానీ, కోరిక కానీ కలగదు. అలాగే ఘాన విజ్ఞానం, శ్రోత విజ్ఞానం, జిహ్వా విజ్ఞానం, స్పర్శ విజ్ఞానాలు వాటి వాటి విషయాలను స్పర్శించకపోతే రాగతృష్ణలు కలుగవు. కనుక చూపుని చూసే వరకే పరిమితం చేయాలి. చర్మ స్పర్శను స్పర్శ వరకే పరిమితం చేయాలి. శ్రోతాన్ని అంటే వినడాన్ని వినడం వరకే పరిమితం చేయాలి. అలా ప్రతి విజ్ఞానాన్ని విషయాలను తాకడం వరకే పరిమితం చేయాలి. మనోధర్మాన్ని అంతవరకే పరిమితం చేయాలి. మనోధర్మాలు అంటే ఆలోచనలు. మాలిక్యపుత్ర, అప్పుడు దుఃఖం వదిలిపోతుంది. ఆ బోధనే మాలిక్యపుత్రుడు సవివరంగా వివరిస్తూ ఆ బంధువులకి వివరించాడు. ఒకరోజు తన బంధువులకి ఈ ధర్మం ఉపదేశించాడు. ఈ గాథల్ని పలికాడు. రూపాన్ని చూడగానే ఎరుక నశించిన వాడు ఇష్టంగా దానిని స్మరించుకుంటాడు. ఆసక్తి గల చిత్తంతో అనుభూతి చెందుతాడు. దానికే అంటుకుపోతాడు. అలా అనేక రూపాల మీద ఆసక్తి వల్ల శరీరంలో వేదనా స్కందం వృద్ధి అవుతుంది. కోరికలతో బాధలతో చిత్తం అల్లకల్లోలమవుతుంది. దుఃఖం సముదయమవుతుంది. మోక్షం అనేది దూరం అవుతుంది. శబ్దం వినగానే ఎరుక నశించిన వాడు ఇష్టంగా దానిని స్మరించుకుంటాడు. ఆసక్తి గల చిత్తంతో అనుభూతి చెందుతాడు. దానికే అంటుకుపోతాడు. అలా అనేక శబ్దాల మీద ఆసక్తి వల్ల శరీరంలో వేదనా స్కందం వృద్ధి అవుతుంది. కోరికలతో బాధలతో చిత్తం అల్లకల్లోలమవుతుంది. దుఃఖం సముదయమవుతుంది. మోక్షం దూరమవుతుంది. అలాగే వాసన చూడగానే ఎరుక నశించిన వాడు ఇష్టంగా దానిని స్మరించుకుంటాడు. ఆసక్తి గల చిత్తంతో అనుభూతి చెందుతాడు. దానికే అంటుకుపోతాడు. అలా అనేక వాసనల మీద ఆసక్తి వల్ల శరీరంలో వేదనా స్కందం వృద్ధి అవుతుంది. కోరికలతో బాధలతో మనస్సు అల్లకల్లోలమవుతుంది. దుఃఖం సముదయమవుతుంది. మోక్షం దూరమవుతుంది. అలాగే రుచి చూడగానే ఎరుక నశించిన వాడు ఇష్టంగా దానిని స్మరించుకుంటాడు. ఆసక్తి గల చిత్తంతో అనుభూతి చెందుతాడు. దానికే అంటుకుపోతాడు. అలా అనేక రుచుల మీద ఆసక్తి వల్ల శరీరంలో వేదనా స్కందం వృద్ధి అవుతుంది. కోరికలతో బాధలతో చిత్తం అల్లకల్లోలం అవుతుంది. దుఃఖం సముదయమవుతుంది. మోక్షం దూరమవుతుంది. అలాగే స్పర్శించగానే ఎరుక నశించిన వాడు ఇష్టంగా దానిని స్మరించుకుంటాడు. ఆసక్తి గల చిత్తంతో అనుభూతి చెందుతాడు, దానికే అంటుకుపోతాడు. అలా అనేక రకాల స్పర్శల మీద ఆసక్తి వల్ల శరీరంలో వేదనా స్కందం వృద్ధి అవుతుంది. కోరికలతో బాధలతో మనస్సు అల్లకల్లోలమవుతుంది, దుఃఖం సముదయమవుతుంది, మోక్షం దూరమవుతుంది. చిత్తధర్మం గ్రహించగానే ఎరుక నశించిన వాడు, అంటే మనసులో కలిగిన ఆలోచనలు వాటిని చిత్తధర్మాలు అంటారు, మనోధర్మాలు చిత్తధర్మాలు అంటారు. అవి గ్రహించగానే ఎరుక నశించిన వాడు ఇష్టంగా దానిని స్మరించుకుంటాడు, ఆసక్తి గల చిత్తంతో అనుభూతి చెందుతాడు, దానికే అంటుకుపోతాడు. అలా అనేక చిత్తధర్మాల మీద ఆసక్తి వల్ల శరీరంలో వేదనా స్కందం వృద్ధి అవుతుంది. కోరికలతో బాధలతో చిత్తం అల్లకల్లోలమవుతుంది, దుఃఖం సముదయమవుతుంది, మోక్షం దూరం అవుతుంది. రూపంపై అనురక్తి నశించిన వాడు రూపాన్ని ఎరుకతో చూస్తాడు, విరక్త చిత్తంతో తెలుసుకుంటాడు, దానికి అంటుకుపోకుండా నిరూప నిరూపాక్షంగా అంటే నిరూపేక్షతో సాగిపోతాడు. ఈ విధంగా రూపాలను చూస్తూ వేదనా ధర్మాలను పశ్యన చేస్తూ ఎరుకతో ఇలా సాగిపోతే సముదయం సమసిపోతుంది. దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బాణం సాక్షాత్కారం అవుతుంది. అలాగే శబ్దాలపై అనురక్తి నశించిన వాడు రూపాన్ని ఎరుకతో చూస్తాడు, విరక్త చిత్తంతో తెలుసుకుంటాడు, దానికి అంటుకుపోకుండా నిరూపేక్షగా సాగిపోతాడు. ఈ విధంగా శబ్దాలను వింటూ వేదనా ధర్మాలను పశ్యన చేస్తూ ఎరుకతో ఇలా సాగిపోతే సముదయం సమసిపోతుంది. దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బాణం సాక్షాత్కారం అవుతుంది. అలాగే వాసనపై అనురక్తి నశించిన వాడు రూపాన్ని ఎరుకతో చూస్తాడు, విరక్త చిత్తంతో తెలుసుకుంటాడు, దానికి అంటుకుపోకుండా నిరూపేక్షగా ఉంటాడు. ఈ విధంగా వాసనను కేవలం గమనిస్తూ ఉండి వేదనా ధర్మాలను పశ్యన చేస్తూ ఎరుకతో ఇలా సాగిపోతే సముదయం సమసిపోతుంది. దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బాణం సాక్షాత్కారం అవుతుంది. రుచిపై అనురక్తి నశించిన వాడు రసాన్ని రసం అంటే రుచి, దాన్ని ఎరుకతో గ్రహిస్తాడు, విరక్త చిత్తంతో తెలుసుకుంటాడు, దానికి అంటుకుపోకుండా నిరపేక్షగా ఉంటాడు. ఈ విధంగా రుచులను తెలుసుకుంటూ వేదనా ధర్మాలను పరిశీలన చేస్తూ ఎరుకతో ఇలా సాగిపోతే సముదయం అన్నది సమసిపోతుంది. దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బానం సాక్షాత్కారం అవుతుంది. అలాగే శారీరక స్పర్శలపై అనురక్తి కల నశించిన వాడు రూపాన్ని ఎరుకతో చూస్తాడు, అంటే శరీరాన్ని ఎరుకతో చూస్తాడు, విరక్త చిత్తంతో తెలుసుకుంటాడు, దానికి అంటుకుపోకుండా నిరపేక్షగా ఉంటాడు. ఈ విధంగా స్పర్శిస్తూ వేదనా ధర్మాలను పరిశీలన చేస్తూ ఎరుకతో ఇలా సాగిపోతే సముదయం అన్నది సమసిపోతుంది. దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బానం సాక్షాత్కారం అవుతుంది. మనోధర్మాలపై అనురక్తి నశించిన వాడు రూపాన్ని ఎరుకతో చూస్తాడు, విరక్త చిత్తంతో తెలుసుకుంటాడు, దానికి అంటుకుపోకుండా నిరపేక్షగా సాగిపోతాడు. ఈ విధంగా చిత్తధర్మాలను తెలుసుకుంటూ వేదనా ధర్మాలను పరిశీలన చేస్తూ ఎరుకతో ఇలా సాగిపోతే సముదయం సమసిపోతుంది. దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బానం సాక్షాత్కారం అవుతుంది. అయితే ఈ ఆరు ఇంద్రియాల ద్వారా కన్ను రూపాన్ని చూస్తుంది. ఏదైనా రూపాన్ని చూడగానే అక్కడ చక్షు విజ్ఞానం అనేది ఉత్పన్నమవుతుంది. ఆ తర్వాత విలువ కట్టుకుంటూ పోతుంది, ఇది మంచిది, ఇది చెడ్డది అని. మంచిదైతే దాని పట్ల రాగం పెంచుకుంటుంది, మోహం పెరిగిపోతుంది. ఇష్టం లేని రూపం మనకి ఎదురు పడిందంటే దాని పట్ల ద్వేషం కలుగుతుంది. అలాగే మిగతా ఇంద్రియాలతో కూడా, అంటే ఇక్కడ భగవానుడు అతడికి ఏం ఉపదేశించాడు అంటే, ఇంతకుముందు మాలికపుత్త సూత్రంలో ఏవైనా ఈ ఇంద్రియాల ద్వారా కలిగే స్పర్శలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల అనురక్తి అనేది పెట్టుకోకూడదు, డీటెయిల్లోకి వెళ్ళకూడదు, ఇది మంచిది ఇది చెడ్డది అని. అప్పుడు వాటిని ఎరుకతో చూడాలి, కేవలం మైండ్ఫుల్నెస్ సతిని పెంపొందించుకోవాలి. అలాగే ఈ ఇంద్రియ స్పర్శలు జరిగినప్పుడు కలిగే వేదనల పట్ల, అంటే ఫీలింగ్ పట్ల ఎరుకతో ఉండటం, దాన్ని వేదనానుపశ్యన అంటారు. వేదనలను వేదనలుగా చూడడం, సుఖ వేదనలైనా అవి దుఃఖ వేదనలైనా అసుఖ అదుఃఖ వేదనలైనా వాటిని కేవలం సమతతో చూస్తూ ఉన్నాము అంటే, ఎరుకతో ఉంటే కనుక ఈ చిత్త ధర్మాలు అంటే రాగద్వేష మోహాలు సముదయం అవ్వడం, పుట్టడం సమసిపోతుంది.
అది కొంతకాలానికి పూర్తిగా తొలగిపోతుంది. సో ఈ దుఃఖం తొలగిపోయిన శాంతునికి నిబ్బాణం అనేది సాక్షాత్కారం అవుతుంది. అంటే ఈ ఇంద్రియాల ద్వారా కేవలం చూడడంలో చూడడమే, వినడంలో వినడమే, వాసనలో వాసనే, రుచిలో రుచి, ఇది మంచిది కాదు చెడ్డది కాదు. అలాగే శారీరక స్పర్శలో కూడా కేవలం స్పర్శ, ఇది మంచి స్పర్శ అయినా చెడ్డ స్పర్శ అయినా కేవలం సమతతో ఉండడమే. అలాగే మనోధర్మాలు అంటే మనకి కొన్నిసార్లు ఈ ఐదు ఇంద్రియాల ద్వారా స్పర్శలు లేకపోవచ్చు, కానీ మనసులో మాత్రం ఆలోచనలు ఉంటాయి. భయం ఉండొచ్చు, రాగం ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, అంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి ఎటువంటి ఆలోచనలైనా కానీ వాటిని కూడా సమతతో గమనిస్తూ ఉండటమే, వాటి డీటెయిల్లోకి వెళ్ళకుండా ఉండాలి. సో అప్పుడు ఈ సముదాయం అవ్వటం అనేది ఆగిపోతుంది. అది సమస్య పోతే నిబ్బానాన్ని పొందుతాము. సో ఈ గాథలని వాళ్ళ బంధువులందరికీ మాలిక్యపుత్రుడు చెప్తాడు. ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు.